హలో అండి, నమస్తే. ఇప్పుడు మాట్లాడే టాపిక్ వచ్చేసి ఈ రోజుటికి డాలర్ is equal to ఎనభై ఐదు రూపాయలు దాటేసి ఆల్ టైమ్ హై డాలర్ ఒక అప్పర్ హ్యాండ్ సాధించి ఇండియన్ రూపీ డిప్రిషియేషన్ కంటిన్యూ అవ్వకుండా వచ్చింది. రెండు వేల పద్నాలుగులో నరేంద్ర మోడీ ప్రధాని అవుతున్న క్రమంలో ఆయన చెప్పిన మాట, ప్రైమ్ మినిస్టర్ వీక్గా ఉంటే కరెన్సీ వీక్ అవుతుంది. సో భారతదేశానికి వీక్ ప్రైమ్ మినిస్టర్ ఉన్నాడు కాబట్టి మన కరెన్సీ అగ్నెస్ట్ డాలర్ వీక్గా ఉంది, నేను ప్రధాని అయిన తర్వాత డాలర్ని రూపాయిని ఈక్వల్ చేస్తానని చెప్పాడు. ఒక డాలర్కి ఒక రూపాయి చేస్తానని చెప్పాడు. ఆయన ఒక డాలర్కి ఒక రూపాయి చేయకపోగా డాలర్ నుంచి you know అరవై రూపాయల నుంచి తగ్గించుకుంటూ ఏ యాభైకో నలభైకో తీసుకురాకుండా ఒక డాలర్ని ఈరోజు తీసుకుని తీసుకుని వెళ్ళి ఎనభై ఐదు రూపాయల దగ్గర పెట్టేశాడు ఒక డాలర్ని. అంటే నరేంద్ర మోదీ అప్పుడు ఎన్నికల టైంలో చెప్పిన ఒక you know jumla ఏదైతే ఉందో తన చేతగానితనానికి ఎకానమీ పరంగా తనకేం తెలియదు అనే దానికి బెస్ట్ ఎగ్జాంపుల్. తర్వాత అప్పుడు ఆయన చెప్పిన ఇంకో మాట ఎకానమీ పరంగా చూసుకుంటే india యొక్క బ్లాక్ మనీ అబ్రాడ్లో హోల్డ్ చేసింది స్విస్ బ్యాంక్లో, అవన్నీ తీసుకొచ్చి పదిహేను లక్షల ఒక్కొక్కరికి నేను అకౌంట్లో వేస్తానని చెప్పాడు. ఇవన్నీ ఆయన ప్రధాని అయ్యేదానికి ఎన్నెన్ని అబద్ధాలు ఆడాలో అన్నీ ఆడాడు. ఆడి you know ఆడి ప్రధాని అయిన తర్వాత ఎకానమీ పరంగా ఎకానమీని స్ట్రెంగ్తెన్ చేసేదానికి ఒక్క పాలసీ కూడా తీసుకోకుండా ఈరోజు రూపీ ఎనభై ఒక్క రూపాయి ఒక డాలర్ is equal to ఎనభై ఐదు రూపాయలు అయిన ఒక దయనీయమైన పరిస్థితికి తీసుకొచ్చాడు. ఫ్యూ డేస్ మనం నేను ఒక టాపిక్ మాట్లాడాను, ట్రేడ్ డెఫిసిట్. india యొక్క ఇంపోర్ట్స్ ఎక్స్పోర్ట్స్ గురించి చూసుకున్నట్లయితే దగ్గర దగ్గరగా highest you know rate of trade deficit పరంగా india ఇప్పుడు ఒక పక్క, ఇంకో పక్క రూపీ అగెనెస్ట్ డాలర్ లోయెస్ట్ లెవెల్లో ఉంది. సో ఇవన్నీ చూసుకుంటే నరేంద్ర మోదీ యొక్క ప్రభుత్వం ఏదైతే కేంద్రంలో పరిపాలిస్తూ ఉందో, అధికారంలో ఉందో, వాళ్ళకి ఆర్థిక వ్యవస్థ మీద పట్టు లేదు. ఆర్థిక వ్యవస్థ పైన వ్యవస్థను చక్కబెట్టేదానికి వాళ్ళకి పాలసీలు తీసుకొచ్చేదానికి కనీసం సోయి స్పృహ లేదనే దానికి బెస్ట్ ఎగ్జాంపుల్ ఇంతకంటే ఏం లేదు. బ్యాక్ టు బ్యాక్ డేస్లో with in a week, week కూడా అవ్వలేదు, బ్యాక్ టు బ్యాక్ ఫ్యూ డేస్లో ఓ పక్క హైయెస్ట్ ట్రేడ్ డెఫిసిట్ రిజిస్టర్ అవుతూ ఉంది india కి సంబంధించింది, ఇంపోర్ట్స్ అమాంతంగా పెరుగుతున్నాయి, ఎక్స్పోర్ట్స్ you know అమాంతంగా తగ్గుతూ ఉన్నాయి. ఇంకో పక్క రూపీ అగెనెస్ట్ డాలర్ చూసుకుంటే highest you know sorry లో లోయెస్ట్ you know రేటుకు పడిపోయింది ఈరోజు రూపీ చూసుకున్నట్లయితే. సో ఈ ప్రధానంగా ఈరోజు ఈ పరిస్థితులు రావడానికి india కి ప్రధానమైన కారణాలు ఏంటంటే రెండు, ఒకటి డొమెస్టిక్ రీజన్స్, రెండు అమెరికాలో జరుగుతున్నటువంటి డెవలప్మెంట్. డొమెస్టిక్ రీజన్స్ చూసుకుంటే ఇక్కడ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ క్రోనీ క్యాపిటలిజాన్ని ప్రమోట్ చేసుకుంటా విదేశీ పెట్టుబడులు ఎవరైతే భారతదేశానికి వచ్చి పెట్టుబడులు పెట్టేదానికి ఆసక్తిగా ఉండేవారో వాళ్ళందరినీ గో గేట్స్ క్లోజ్ చేశాడు. ఇక్కడ నెపోటిజాన్ని లేకపోతే you know crony క్యాపిటలిజాన్ని ప్రమోట్ చేసుకుంటా అదానీ అంబానీ కొద్ది మంది వ్యాపారవేత్తలకు మేలు చేసుకుంటా మిగిలిన వ్యాపారవేత్తలకు లెవెల్ ప్లేయింగ్ ఫీల్డ్ లేకపోవడం వల్ల ఇన్వెస్ట్మెంట్స్ దేశానికి రావట్ల. ఇన్వెస్ట్మెంట్ దేశానికి రావటం రాకపోవడం వల్ల ఇండియన్ ఎకానమీ గ్రోత్ ప్రాపర్గా లేదు. ఇండియన్ ఎకానమీ గ్రోత్ ప్రాపర్గా లేకపోవడం వల్ల ఎంప్లాయ్మెంట్ జనరేషన్ యాక్టివిటీస్ లేవు. ఎంప్లాయ్మెంట్ జనరేషన్ యాక్టివిటీస్ లేకపోవడం ఒక పక్క, ఇంకో పక్క గ్రోత్ ప్రాపర్గా లేకపోవడం వల్ల ఏవైతే india నుంచి ఎక్స్పోర్ట్స్ అవుతున్నాయో ఆ ఎక్స్పోర్ట్స్ గ్రాడ్యువల్గా తగ్గుకుంటూ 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 వచ్చాయి. ఇవి ఇవన్నీ కాదు అనుకున్నాక ఇంతకుముందు రెండు పాలసీల గురించి మాట్లాడాను నేను. ఒకటి డిమానిటైజేషన్, తర్వాత ఎంఎస్ఎంఈ. ఈ డిమానిటైజేషన్ ఎంఎస్ఎంఈ వల్ల, demonetization as well as you know G S T వల్ల భారతదేశంలో ఉన్న ఎంఎస్ఎంఈ సెక్టర్ కంప్లీట్గా you know struck down అయిపోయింది. కొన్ని వేల ఇండస్ట్రీస్ you know M S M E సెక్టర్లో ఉన్నటువంటి ఇండస్ట్రీస్ మూతపడిపోయినాయి. ఎంప్లాయ్మెంట్ జనరేషన్ యాక్టివిటీ కంప్లీట్గా పడిపోయింది. ఎప్పుడైతే ఎంప్లాయ్మెంట్ యాక్టివిటీస్ పడిపోయి you know generation తగ్గుతుందో, ఎప్పుడైతే you know foreign investors ఇండియాకి వచ్చి పెట్టుబడులు పెట్టరో, వీటి వల్ల ఆబ్వియస్గానే ఎకనామిక్ గ్రోత్ ఉండదు, ప్రొడక్షన్ ఉండదు, ఎక్స్పోర్ట్స్ ఉండవు. దీనివల్ల రూపీ అగెనెస్ట్ డాలర్ ఆబ్వియస్గానే తగ్గుకుంటూ వస్తుంది. డొమెస్టిక్లీ జరుగుతున్న రీజన్స్ ఇవి. ఫారిన్ పరంగా చూసుకుంటే అమెరికాలో ఫెడరల్ రిజర్వ్ ఏదైతే ఉందో అక్కడ ఇన్వెస్ట్మెంట్స్ని ఎక్కువ అట్రాక్ట్ చేసేదానికి వడ్డీ రేట్లు తగ్గించేసరికి ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి ఇన్వెస్టర్స్ అందరూ ఒక్కసారిగా అమెరికా వైపు వెళ్ళటంతో అమెరికన్ బాండ్ వాల్యూ పెరిగిపోవడం వల్ల సో పెట్టుబడిదారులందరూ అమెరికా వైపుకి you know పరుగులు పెడుతున్న క్రమంలో ఆబ్వియస్గా you know dollar value పెరిగిపోతుంది, వేరే కరెన్సీ యొక్క వాల్యూ తగ్గుతూ ఉంది. అదే ఎగ్జాక్ట్గా జరిగి ఇప్పుడు ఇండియన్ రూపీ అధోపాతాళానికి పడిపోయింది. ఈరోజు చూసుకుంటే ఎనభై ఆరు రూపాయల you know సున్నా ఆరు పైసల దగ్గరకు వచ్చింది. ఇది ఇండియన్ హిస్టరీలో you know India independence వచ్చిన దగ్గర నుంచి ఈ రోజుకి ఇంత లోయెస్ట్ ప్రైస్కి ఎప్పుడు ఇండియన్ you know currency రాలేదు. దీనికి ప్రధాన కారణం నరేంద్ర మోదీ ప్రభుత్వం యొక్క చేతగానితనం. రెండు వేల పద్నాలుగులో ఈయన ప్రధానమంత్రి అయిన దగ్గర నుంచి ఈ రోజుకు చూసుకుంటే భారతదేశం యొక్క ఆర్థిక వ్యవస్థను పటిష్టం చేసేదానికి ఒక్కటంటూ ఒక పాలసీ తీసుకురాకపోగా సక్రమంగా సజావుగా వెళ్తున్నటువంటి వ్యవస్థల్ని జీఎస్టీ డిమానిటైజేషన్తో you know ఆ వ్యవస్థల్ని నిర్వీర్యం చేసి పడేశాడు ఇతను. ఇంకో పక్క అదానికి అనుకూలంగా ఉండే you know నిర్ణయాలన్నీ తీసుకుంటా క్రోనీ క్యాపిటలిజాన్ని ప్రమోట్ చేసుకుంటా ఫారిన్ ఇన్వెస్టర్స్ you know దగ్గర దేశం యొక్క you know investments యొక్క you know పరుప పరపతి ఏదైతే ఉందో దాన్ని సన్నగిల్లేలా చేశాడు. సో ఒక పక్క నుంచి domestic you know foreign investors రావట్లా, దేశంలో ఒక అదానిని తప్ప ఇంకొకరిని ప్రమోట్ చేసే పని చేయట్లా. ఈ రకంగా చూసుకుంటే భారతదేశం యొక్క ఎకానమీని స్ట్రెంగ్తెన్ చేసేదానికి గత పది సంవత్సరాల్లో నరేంద్ర మోదీ చేసింది ఏది లేదనే దానికి బెస్ట్ ఎగ్జాంపుల్ ఇది. ఓ పక్క ట్రేడ్ డెఫిసిట్ హైయెస్ట్లో ఉంది, ఇంకో పక్క రూపీ అగెనెస్ట్ డాలర్ వచ్చేసి లోయెస్ట్ లెవెల్కి వచ్చేసింది ఈరోజు, ఇంకో పక్క హైయెస్ట్ అన్ఎంప్లాయ్మెంట్ రేట్ ఉంది, ఇన్ఫ్లేషన్ రోజు రోజుకు పెరుగుకుంటానే పోతా ఉంది. ఇన్ని నెగిటివ్స్ ఉన్న ఈ క్రమంలో వింటర్ సెషన్ ఆఫ్ పార్లమెంట్ జరుగుతూ ఉంది. వింటర్ సెషన్ ఆఫ్ పార్లమెంట్ జరిగి జరిగే క్రమంలో కానీ ఇంతకుముందు you know కొత్తగా ఏర్పడిన లోక్సభలో మాన్సూన్ సెషన్ జరిగింది అప్పుడు కానీ భారతదేశం యొక్క ఎకానమీని స్ట్రెంగ్తెన్ చేసేదానికి ఏమైనా చట్టాలు తీసుకొచ్చారంటే ఏం లేదు. ఎలాంటి చట్టాలు తీసుకొస్తున్నారు వీళ్ళు? వర్క్స్ ప్రాపర్టీస్ని చూసేదానికి వాటిని రెగ్యులేట్ చేద్దామనేసి, లేకపోతే నిన్న నిన్న మొన్న ఇంట్రడ్యూస్ చేసినటువంటి వన్ నేషన్ వన్ ఎలక్షన్ కానీ ఇలాంటి చట్టాలు తీసుకొస్తున్నారు తప్ప వీళ్ళు భారతదేశం యొక్క ఎకానమీని స్ట్రెంగ్తెన్ చేసి ఇన్వెస్ట్మెంట్స్ ఎక్కువ తెప్పించి ఎంప్లాయ్మెంట్ జనరేషన్ చేసి India you know economic గ్రోత్ని you know speedy మేనర్లో ముందుకు తీసుకెళ్ళి దేశంలో ఉన్న ఆర్థిక అసమానతలు తగ్గించేదానికి ఏమాత్రం ఆలోచించట్లా. అది చెయ్యకపోగా ఆర్థిక అసమానతలు పెంచుకుంటూ ముందుకెళ్ళే ప్రయత్నం చేస్తుంది ప్రభుత్వం. వీటి గురించి ఎవరు మాట్లాడే పరిస్థితి కూడా చేయట్లా. చూస్తూ ఉంటే పార్లమెంట్లో ఎంపీలు కొట్టుకునేది పెద్ద ఇష్యూ అవుతుంది.
అమిత్ షా నోటికి వచ్చినట్టు అంబేద్కర్ గారి మీద మాట్లాడినప్పుడు దాని చుట్టూ ఒక రెండు రోజులు వేస్ట్ అవుతా ఉంది. అంటే వీళ్ళు కావాలనే చేస్తున్నారు ఇలాంటి అంశాలు. అమిత్ షా గారు అంబేద్కర్ గారికి అగెనెస్ట్గా మాట్లాడటం అవనివ్వండి, అంబేద్కర్ గారి you know Ambedkar గారిని హేళన చేయడం అవనివ్వండి, లేకపోతే ఈరోజు పార్లమెంట్లో ఎంపీల్ని రాహుల్ గాంధీ గారు కొట్టారని ఏదైతే వీళ్ళు అక్కడికి వెళ్ళి పోలీస్ కంప్లైంట్ ఇస్తున్నారు పార్లమెంట్ స్ట్రీట్లో, ఇవన్నీ ఏంటంటే రియల్ ఇష్యూస్. ఈరోజు ఏదన్నా భారతదేశంలో మీడియా ఇండిపెండెంట్గా దేశ హితం కోసం పనిచేసే మీడియా ఉంటే ఈరోజు మాట్లాడాల్సిన టాపిక్ ట్రేడ్ డెఫిసిట్ హైయెస్ట్ ఎందుకు వెళ్ళింది, దాని కారణాలు ఏంటి, ఈ ప్రభుత్వం యొక్క ఫెయిల్యూర్స్ ఏంటి అందులో you know దాని మీద మీడియా చర్చలు జరపాల, జరగట్ల. వన్ నేషన్ వన్ ఎలక్షన్. ఈరోజు చర్చ దేని మీద జరగాల? ఈరోజు చర్చ జరగాల్సి వస్తే రూపీ అగెనెస్ట్ డాలర్ ఇంత దారుణంగా ఎందుకు డిప్రిషియేట్ అవ్వకుండా వస్తుంది, దీనికి కారణాలు ఏంటి, ఈ డిప్రిషియేషన్ తగ్గి రూపీ మళ్ళీ స్ట్రెంగ్తన్ అవ్వాలంటే government of India what kind of measures have to take అనే దాని మీద చర్చలు జరగాల, ఎకానమిస్టులతో చర్చలు జరపాలి. కానీ ఈరోజు టీవీలో మొత్తం ఏమొస్తుంది మనం చూస్తే, టీవీలో మనం చూస్తే ఎంపీలు కొట్టుకున్నది వస్తుంది. రాహుల్ గాంధీ గారు కొట్టారనేసి వాళ్ళు వెళ్ళి పార బీజేపీ ఎంపీలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు వెళ్ళి పార్లమెంట్ స్ట్రీట్లో ఉన్న పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చారనేది వస్తుంది. ఇంకో పక్క ఈ జరిగిన గొడవ మొత్తాన్ని ఎలా మనం మా పాజిటివ్గా మనకు అనుకూలంగా మార్చుకోవాలనేసి అమిత్ షా ఇంకొక కేంద్ర మంత్రి ఇద్దరు కలిసి ఓం బిర్లాతో స్పీకర్తో చర్చించే you know issue వార్తల్లో చాలా చర్చగా కనిపిస్తూ ఉంది. కానీ దేశం ఆర్థిక దేశ ఆర్థిక వ్యవస్థ మొత్తం చిన్న భిన్నం అవుతూ ఉంది, ట్రేడ్ డెఫిసిట్ పెరుగుతూ ఉంది, ఇన్ఫ్లేషన్ పెరుగుతూ ఉంది, అన్ఎంప్లాయ్మెంట్ పెరుగుతూ ఉంది, రూపీ చాలా దారుణమైన పరిస్థితికి దిగజారుతూ రోజు రోజుకు దిగజారుకుంటా you know పతనం అవుతుంది ఇండియన్ రూపీ. వీటి మీద మాట్లాడేదానికి బీజేపీలో కనీసం ఆర్థిక మంత్రి కూడా తీరిక లేదంటే ఇంక అర్థం చేసుకుంటే వీళ్ళు భారతదేశం యొక్క ఆర్థిక వ్యవస్థని ఏ ఏ డైరెక్షన్లో నెగిటివ్గా ఎలా తీసుకెళ్తున్నారు అనే దానికి. ఏ దేశం అన్నా అరే ఏ దేశానికి సంబంధించిన రాజకీయ వ్యవస్థ అన్నా ఇంటర్నల్గా రాజకీయంగా ఎలా నడుస్తున్నా కానీ దేశ ఆర్థిక వ్యవస్థను ఎలా స్ట్రెంగ్తన్ చేయాలని ఆలోచిస్తారు. ఇప్పుడు రీసెంట్ ఎగ్జాంపుల్ చూడండి, డొనాల్డ్ ట్రంప్ ఆయన మేక్ అమెరికా గ్రేట్ అగైన్ అంటున్నాడు తప్ప ఇంటర్నల్ politics అవన్నీ ఎలాగో జరుగుతూనే ఉంటాయి. ఆ ప్రయత్నంలో భాగంగానే అక్కడ ఫెడరల్ రిజర్వ్ ఏదైతే ఉందో, సెంట్రల్ బ్యాంక్ ఆఫ్ అమెరికా ఏదైతే ఉందో, ఇంట్రెస్ట్ రేట్ తగ్గడం వల్ల పెట్టుబడిదారులు మొత్తం అమెరికాకు పరుగులెత్తుకుంటూ వెళ్ళే పరిస్థితి వచ్చింది ఈరోజు. కానీ మన దగ్గర ఏం జరుగుతూ ఉంది? పార్లమెంట్లో వీళ్ళు తన్నుకు చచ్చేదానికే ప్రయారిటీ ఇస్తున్నారు తప్ప ఆర్థిక వ్యవస్థని తన పని తను చేసుకుంటూ ముందుకెళ్ళేదానికి ఏమైనా చర్యలు తీసుకుంటున్నారంటే చేయకపోగా అదాని అవినీతిని పెంచి పోషిస్తున్నారు, అద అంబానీని ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం చేస్తున్నారు. లెవెల్ ప్లేయింగ్ ఫీల్డ్ అనేది ఒకటి భారతదేశ ఆర్థిక వ్యవస్థలో లేకుండా ఆర్థిక వ్యవస్థ మొత్తాన్ని చంపేస్తున్నారు వీళ్ళు. సో ఇలా చేసుకుంటూ వెళ్తే డౌన్ the line ఇంకొక ఫ్యూ ఇయర్స్లో ఇన్ఫ్లేషన్ చాలా పీక్స్కి వెళ్ళిపోతుంది. Unemployment already forty five years of highest rate of unemployment ఉంది దేశంలో.
ఇప్పుడు రూపీ డిప్రిషియేషన్ ఇంకా పెరుగుకుంటూ వెళ్ళి వంద రూపాయలకి వెళ్తుంది. ఇవి రూపీ డిప్రిషియేషన్ అయ్యే కొద్ది మనకి ఇంపోర్ట్స్ ఏవైతే మనం క్రూడ్ ఆయిల్ రెగ్యులర్గా ఇంపోర్ట్ చేసుకోవాల్సిన క్రూడ్ ఆయిల్ ఏదైతే ఉందో దానికి you know importers ఎక్కువ పే చేయాల్సి ఉంటుంది. దానికి క్రూడ్ ఆయిల్కి ఎక్కువ పే చేసే ప్రతిసారి ఖచ్చితంగా డొమెస్టికల్లీ ప్రతి గూడి యొక్క వాల్యూ పెరుగుకుంటా పోయి ఇన్ఫ్లేషన్ ఇంకా ఇంకా పెరుగుకుంటే వెళ్ళి సామాన్య మానవుడికి మూడు పూట మూడు పూటలు తిండి దొరికేదానికి ఇబ్బంది అవుద్ది. ఈ రకంగా అని do rupee depreciate అవ్వకుండా ఇన్ఫ్లేషన్ పెరుగుకుంటా వెళ్తే చూడాలి. ఈ you know rupee highest you know lowest లెవెల్కి వచ్చిన తర్వాత నరేంద్ర మోదీ కళ్ళు తెరుస్తాడా లేదా అనేది. Thank you.